3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా అభివృద్ధిలో నెల్లూరు పార్లమెంటు సభ్యునిగా తొలి ప్రాధాన్యతతో పనిచేస్తానని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో హామీ ఇచ్చారు. మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి సమావేశంలో పాల్గొన్న ఎంపీ వీఆర్ మాట్లాడుతూ పార్లమెంటు సభ్యుడిగా నెల్లూరు జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని, ఎలాంటి సహకారం కావాలన్నా చేసేందుకు తాను ముందుంటానని చెప్పారు.
ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం. కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మొదటి జిల్లా పరిషత్ సమావేశానికి నేను రావడం చాలా సంతోషం. ఈరోజు మంత్రులు, మన జడ్పీ చైర్మన్ గారు, మంత్రులు, కలెక్టరు, తర్వాత మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ సంబంధించిన జడ్పీటీసీలు కానీ, తర్వాత ప్రభుత్వం తరఫున వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు. ఈరోజు నాకు వేరే ముఖ్యమైన కార్యక్రమంతో నేను పోవాల్సిన పరిస్థితి వచ్చి అటెండ్ కాలేకపోతున్నాను. కానీ ఈరోజు రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, ఏ సమస్య ఉన్నా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్లో నేను చేయగలిగింది ఏదున్న అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీ తోటే ఏదో ఇంటికాడ కూర్చోవాలని ఎంపీ కాలేదు, సేవ చేయాలనే భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, నన్ను ఉపయోగించుకోండి. సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకు అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక, తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంటర్లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి. నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.
నెల్లూరు జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన సందడిగా ప్రారంభమైంది. సమావేశానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శాసన మండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, ఎస్పీ కృష్ణానంద్ కాంత్ తదితరులు హాజరయ్యారు. నూతనంగా ఎన్నికై తొలిసారి జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశానికి హాజరైన పార్లమెంట్ శాసనసభ్యులను చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గౌరవంగా సత్కరించి స్వాగతం పలికారు.
సెకండ్ లెవెల్ క్యాడర్ ఎవరన్నా వచ్చి మిమ్మల్ని లేపి బాగోదు. అది ఎక్కువ చాలా మంది వెయిట్, అది సీట్లు లేక ఇబ్బంది పడుతున్నారు. సెకండ్ లెవెల్ ఎవరన్నా ఉంటే దయచేసి పైన కూర్చోండి. అవసరమైతే.
కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మరొక గౌరవ మంత్రివర్యులు మన పురపాలక శాఖ సార్, ప్రెస్ వారు ఫోటోలు తీసుకుంటే అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి.
అందరూ అట్లా మూవ్ అయితే అందరు మెంబర్స్ని కలవడానికి.
ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యుల వారిని సాదరంగా ఆత్మీయంగా సభలో.
ఒక 6 ఐటమ్స్ మీద డిస్కషన్ పెట్టుకున్నారు. వాటిలో అగ్రికల్చర్ది ఒకటి డిస్కస్ చేశారు. ఈరోజు మన రాష్ట్రంలో 62% అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉన్నారు. 62% ప్రజలు అగ్రికల్చర్ మీద. దీనికి ముఖ్యమంత్రి గారు కూడా హై ప్రయారిటీ ఇస్తున్నారు. అయితే ఈ జడ్పీ మీటింగ్లో కొన్ని విషయాలు యాక్చువల్గా సభ్యులు సమస్యలను లేవనెత్తడం జరిగింది. ఒకటి, విత్తనాల కొరత, డిస్ట్రిబ్యూషను ఇబ్బంది లేకుండా చేయమన్నారు. అదేవిధంగా యూరియా అది కూడా ఇబ్బంది లేకుండా చేయమన్నారు. ఆల్రెడీ కొన్ని ప్లేసుల్లో బయట ఇబ్బంది అవుతున్నారు. అయితే మన దగ్గర సఫిషియెంట్ స్టాక్ ఉంది, ఇబ్బంది లేకుండా చేస్తామన్నారు. పంట పండిన తర్వాత అమ్మకాల విషయంలో ఇబ్బంది లేకుండా చూడమని చెప్పారు. ఖచ్చితంగా దాన్ని కూడా యాక్చువల్గా కన్సర్న్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. మర్రిపాడు లాంటి ప్లేస్లో వాళ్ళు యాక్చువల్గా గోడౌన్, శీతల గోడౌన్ అడిగారు, దాని గురించి పరిశీలిస్తాం. కావలి ఎమ్మెల్యే గారు కొబ్బరి చెట్లు పెంచితే దానివల్ల బాగా గ్రోత్ వస్తుంది, నా సొంత పొలంలో కూడా చేశాను ఎక్స్పెరిమెంట్గా అని చెప్పారు. దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా మండల్ లెవెల్లో district officers and divisional officers ఖచ్చితంగా పోయి రివ్యూ చేయాలని సహ మంత్రులు, సీనియర్ మంత్రులు రామనారాయణ గారు చెప్పారు. అది ఖచ్చితంగా జరగాలండి. అది జరిగినప్పుడే ప్రజా సమస్యలు తీరుతాయి. నేను నిన్న రివ్యూ పెట్టాను, నెల్లూరు డివిజన్లో రివ్యూ పెడితే కార్పొరేషన్లో కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, మున్సిపల్ కమిషనర్ని, వాళ్ళ సిబ్బంది మొత్తాన్ని పెట్టాను. పట్టుబట్టి ఒక 50% ప్రాబ్లమ్స్ స్పాంటేనియస్గా క్లియర్ అయినాయి. ఒక 1 వీక్ బ్యాక్ టౌన్ ప్లానింగ్ పెట్టాను. అమరావతి నుంచి టౌన్ ప్లాన్ డైరెక్టర్ని వాళ్ళ టీం మొత్తాన్ని పిలిపించాను. కూర్చోబెట్టి 90% ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి. అందువల్ల డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, డివిజనల్ ఆఫీసర్స్ ఈ డిపార్ట్మెంటే కాదు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు మీరు మండల్ లెవెల్లో అక్కడ జరిగే మీటింగ్లో మీరు కానీ ఇన్వాల్వ్ అయితే అక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుస్తాయి, దాన్ని సాల్వ్ చేయటం కూడా వస్తుంది. మీ లెవెల్లో మీరు చేయగలరు. మీరు చేయలేకపోతే పైకి మాకు తెలియపరిస్తే మా లెవెల్లో మేము చేయగలం, లేదు అంటే క్యాబినెట్కి తీసుకుపోతాం. అదేవిధంగా జల వనరుల శాఖ విషయం, Anam Sanjay Reddy level lift canal phase 2 విషయం అడిగారు. దాన్ని కూడా యాక్చువల్గా మేము డిస్కస్ చేస్తాం. అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారు ఒక విషయం ఎత్తారు. కొన్ని ఏరియా అర్బన్ ఏరియా అయిపోయింది, అంటే హౌసెస్ కట్టేసి, ఎగ్జాంపుల్ హరినాథపురం ఒకప్పుడు అగ్రికల్చర్, ఇంకా దాన్ని అలాగే చూపిస్తున్నారు ఆయకట్లో. దాన్ని తీసేస్తే వేరొక ఏరియాలో ఆయకట్టుగా మార్చుకోవచ్చు ఆ వాటర్ని అన్నారు. అది మంచి సలహా. ఇమీడియట్గా అధికారులు దాన్ని కంప్లీట్ చేయండి. ఈ విషయం 2014-19లోనే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు డిస్కషన్ జరిగింది, 14-19లో జరిగింది. ఈ విషయం మీరు ఇమీడియట్గా చేయండి. నేను మళ్ళా ఇంకొక 15 రోజుల్లో మీతో రివ్యూ చేస్తాను. రివ్యూలో పర్టికులర్గా పాయింట్ నేను మంత్రి గారు కలిసి రివ్యూ చేస్తాము. అదేవిధంగా కావల్లో డిఎండిఆర్ ఛానల్స్ సిల్ట్ విషయం కావలి ఎమ్మెల్యే గారు హెచ్చరించారు, దాన్ని కూడా ఇమీడియట్ చూడండి. అదేవిధంగా కొన్ని దగ్గర సిల్ట్ తీసినట్టు సిల్ట్ తీయకుండా జరిగిందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ గారు చెప్పారు. దీని విషయమే స్టేట్ మొత్తం యాక్చువల్గా రివ్యూ జరుగుతుంది, సీఎం గారు చేస్తున్నారు. ఖచ్చితంగా వారు చెప్పినట్టు యాక్చువల్గా దాని మీద కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, మాకు సోమశిల డ్యామ్ అక్కడ కొంత వర్క్ పెండింగ్ ఉంది, వాళ్ళు ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారు. దాని మీద నేను మంత్రివర్యులు ఆ కన్సర్న్ అధికారులు డిస్కషన్ కోసం యాక్చువల్గా పక్కన మీటింగ్ పెట్టుకున్నాం. అందువల్ల మీ యొక్క మీటింగ్ మీరు కంటిన్యూ చేయాల్సిందిగా నేను చైర్పర్సన్ గారిని, సిఇఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. సరే.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.